శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ ఐదవ తేదీ గురువారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడే అవకాశం కనపడుతూ ఉంది. ఇక దానికోసం మీ కుటుంబ వ్యక్తుల యొక్క సలహాలు అనేవి మీకు రేపటి రోజున ఉపయోగపడతాయి. ఇక మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థిక పరంగా నూతన ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా మీకు రేపటి రోజున ఆరోగ్యం అనేది కూడా బాగుంటుంది. కాకపోతే ప్రయాణాల వలన మీరైతే ఒత్తిడికి గురి అవుతారు. వ్యాపార పరంగా చూసినట్లయితే గనుక వ్యాపారులకు అనుకూలమైన సమయం అనేది నడుస్తుందని చెప్పుకోవాలి. మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడానికి ఇతరులు మీకు సహాయపడతారు. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్లకు మీ యొక్క పార్ట్నర్స్ మీకు సహకరిస్తారు. ఇక అలాగే రేపటి రోజున మీరు వాళ్ళతో కలిసి ఏవైనా పనులు పెండింగ్లో ఉంటే గనుక వాటిని పూర్తి చేస్తారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో చూసినట్లయితే వీళ్లకు అభివృద్ధి అనేది కనపడుతూ ఉంది. అదేవిధంగా ఆర్థిక మార్గ ప్రయోజనాలను పెంచుకుంటారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మీకు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆనందకరమైన జీవనం గడుపుతారు. స్నేహితుల ద్వారాను సన్నిహితుల ద్వారాను మీకు ఒక శుభకార్య ఆహ్వానం అందుకుంటారు. ఇక కుటుంబ సభ్యులతో మీ యొక్క ఇంటికి సంబంధించిన పనులను చక్కదిద్దుకుంటారు. ఇక వ్యక్తిగత విషయాలను మీరు రేపటి రోజున ఎవరితో కూడా చెప్పకూడదు. నిరుద్యోగులకు, ఉద్యోగం కోరుతున్న వాళ్లకు మీరు కోరిన ఉద్యోగం లభించే అవకాశం కనపడుతూ ఉంది. మీరు కన్న కలలు నెరవేరుతాయి. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి అంశాలలో మీకు అప్పజెప్పిన పనులను మీరు బాధ్యతగా నిర్వహిస్తారు. ఆ పనులను సమర్థవంతంగా మీరు పూర్తి చేయడం ద్వారా విజయం సాధిస్తారు. మేషరాశి వ్యక్తులకు ప్రేమ విషయంలో కూడా అనుకూలంగా కనబడుతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు శుభ ఫలితం ఉంటుంది. విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి.
రేపటి రోజున వ్యాపార వృద్ధి అనేది కలుగుతుంది. అదేవిధంగా కెరియర్ పరంగా మీరు అనుకున్న స్థాయికి చేరుకుంటారు. మిత్రుల అండ లభిస్తుంది. మీకు ఉండే సమస్యల నుండి బయటపడతారు. ఆత్మీయుల ద్వారా కూడా మీకు ఉండే పనులు ముందుకు సాగుతాయి. మీరు ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి ఆనందాన్ని ఇస్తుంది. దేనికి కూడా వెనకాడకూడదు. మనోబలం మీకు విజయాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో పనిచేసి ప్రశంసలు పొందాలి. నిరంతర కృషి అవసరం. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. స్పష్టత ఎక్కడ లోపించనీయకూడదు. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.